ఇదిగో.
సార్ ఇంకో యాభై ఇవ్వండి సార్, అయినా ఖాళీకి వెళ్ళాలి.
ఖాళీగా ఎందుకు వెళ్తాం? పది రోజులు ఇద్దరం కలిసి వెళ్దాం. అక్కడే వెళ్ళాలంట.
నాన్న రైలు మనం తెచ్చావా?
తెచ్చాను రా, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
ఓకే.
ఏమండి బాగున్నారా?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేతి
కోపడకండి, రండి కూర్చోండి. స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు? డైరెక్ట్గా వెళ్ళి నూతులు దూకేస్తాను, సమయం సాయంత్రం దించండి.
అయ్యో, ఎందుకండి ప్రతిదానికి కోపడతారు?
కోపడక ఇంట్లో ఆయన కార్లు పెట్టుకుని స్టేషన్ ఒక కారు పంపించలేరా?
మీరు ఎప్పుడు వస్తారు?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా?
దున్నపోతులా తిని.
ఏం బాబు
అయ్యో మావయ్య, ఇప్పుడే వచ్చారు మావయ్య.
ఎప్పుడు రావడం? వస్తున్నామని తెలిస్తే కారు పంపించేవాడిగా.
కార్లు ఎందుకులే మావయ్య, పిలిస్తే పరిగెట్టుకుంటూ వచ్చేవాడిగా. ఎక్కడికి వెళ్తున్నట్టున్నారు?
పొలానికి.
గమ్మునొచ్చేయండి మావయ్య, బయట ఎండలుగా ఉన్నాయి.
అలాగే.
వన్ మినిట్ వన్ మినిట్ ఆశీర్వదించండి మావయ్య. ముసలుడే గాని మహానుభావుడు. ఏంటే ఇందాకేంటి తిడుతూ ఆపాను?
ఆ? దున్నపోతుల్లా.
దున్నపోతులో.
ఏంటా రాగానే మొదలెట్టావా?
ఊరుకన్నా నువ్వు కూడా అలాగే మాట్లాడతావు. రాగానే పెళ్ళాన్ని తిట్టాను, నాకేమైనా మనసు లేదనుకున్నావా? వచ్చి ఆల్రెడీ ఐదు నిమిషాలు అయింది.
నువ్వు మారవు.
నా సంగతికేం కానీ ఏంటి పార్థుగాడు వచ్చాడంటగా?
నువ్వు రాలా, అలాగే వాడొచ్చాడు.
నేను రావడానికి ఆడు రావడానికి తేడా లేదు. అల్లుడు సీజన్లు అంటాడు, వస్తాడు పోతాడు. మనవడు చెట్టు వస్తే పాతుకు పోతాడు. యా
బాబాయ్ ఎప్పుడొచ్చావు?
ఇప్పుడేనమ్మా.
ఎన్నాళ్ళు క్యాంపు?
సమ్మర్ కదా, జస్ట్ టూ త్రీ మంత్స్ ఉండి వెళ్ళిపోతాను. సారీ అమ్మా, మొన్న ఎంగేజ్మెంట్కి రాలేకపోయాను. పెళ్లి కొడుకు యావరేజ్ అంట కదా అనుకున్నారు.
రారా కిట్టు, వీడే పార్థు.
వీడేంటి ఇంతలెంత ఉన్నాడు?
వీడు పారిపోయిన తర్వాత నీకు పెళ్ళయింది.
ఇంకా నయం, వచ్చిన తర్వాత శోభనం లేదు. ఏం చదువుకున్నావు బాబు? ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది. అందుకే ఎడ్యుకేషన్ నెగ్లెక్ట్ చేయకూడదు అంటారు. నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
ఆహా,
ఏంటంటే ఇటు చూస్తున్నావు? ఇంగ్లీష్ రాదా?
డివైన్ అంటే వైన్ విస్కీ కాదని, చాలా గొప్పదని అర్థం.
ఓహో, ఇప్పుడు అలా కూడా రాస్తున్నావు అన్నమాట.
అలాగే రాస్తారు.
ఓహో, అచ్చా.
రా.
ఎక్కడికి?
రా చెప్తాను. వాళ్ళు నాకు సైడ్ కొడుతున్నారు.
నువ్వు అలా కొట్టు, ఆళ్లే పడుంటారు.
అలా కొడితేనే ఇలా వచ్చేసారు.
ఆళ్ళలో ఎవడన్నా నీకు నచ్చాడా? మరెందుకు అనుకొట్టావు?
వాళ్ళకి నేను నచ్చానో లేదో చూద్దామని. వాళ్ళు ఒకడు నన్ను పెళ్లి చేసుకుంటానంటున్నాడు.
కంగ్రాచులేషన్స్.
ఇప్పుడు నేనేం చేయాలి?
మొన్న అబ్బుజ్జిగాడిని కొట్టావుగా, అలా కొట్టు.
వాళ్ళెవరో కూడా నాకు తెలీదే.
ఆ సిగరెట్ కాల్చేవాడి పేరు అంజి, పక్కనున్నవాడు నల్లసీను, ఆ బొండంగాడి పేరు సుబ్బు. ఏంటి నన్ను చూస్తావు? ఇప్పుడు వాళ్ళెవరో తెలిసింది కదా, వెళ్ళి కొట్టు.
ఊరికి ఎలా కొట్టను?
నాకేం ఊరికే అక్కర్లేదు. ఒక్కొక్కడికి పది రూపాయలు చప్పున ముప్పై రూపాయలు ఇస్తాను. పోనీ యాభై.
ఏమండి కాఫీ?
సాసరేదే ఏంటి సెకండ్ ఎగ్ తీసారా?
ఆ, ఆహా.
రేపటి నుంచి కాఫీ అడిగితే అడుక్కున్నాడు పోసినట్టు దోశట్లు పోస్తారా?
ఉహు, ఉమ్.
ఎక్కడికి మరి దీన్ని ఏం చేయమంటావు?
సాసర తెద్దామని.
నువ్వు వచ్చే వరకు ఒలింపిక్ జ్యోతిని పట్టుకున్నట్టు ఇలా పట్టుకుని నిలబడినా విసుకుంటావంటే మరి నేనా?
ఆ, ఇ- ఇవ్వండి. నేనా? అమ్మ్.
ఏంటన్నా ఏం చేస్తున్నావు?
ఏదో సారి ఇవ్వు. ఓ
ఏమండి కాఫీ? సాసర ఉంది కదండి.
సాసర్లో కప్పు, కప్పులో కాఫీ ఉంటే సరిపోద్దా? కాఫీ వేడిగా ఉండక్కర్లేదా?
ఆ, వేడి చేసి తెస్తానండి.
కొంచెం వాడు.
ఆ.
అన్నయ్య జాయింకి వెళ్ళొస్తా.
ఏంటి బెదరు ఈ పేస్ట్ ఇంత దూరుకు వస్తుంది? మన ఊళ్ళో ఇటువంటి దొరుకు షాప్ ఎందుకని?
ఎందుకు దొరకో, కానీ పేస్ట్ అని అనకూడదు, షేవింగ్ క్రీమ్ అని అడగాలి.
అన్నా తొందరగా తీ.
ఏంట్రా
బాల్ ఎక్కడ ఉండిపోయింది అన్న?
పక్కన రండి, తీసుకో.
నీకు చాలా బలం ఉందా అన్న?
మజిల్ చూడు ఎలా ఉంది.
గట్టిగా ఉంది. మన స్కూల్ బెంచ్లోకి ఎంత గట్టిగా ఉందోరా.
కొట్రా, కొట్టు, పర్లేదు కొట్టు,
అబ్బా
నువ్వు కొట్టు.
అబ్బా చేయి నొప్పి పెట్టేసింది బాబాయ్. నీకు నొప్పెట్టిందా?
ఏంటి నువ్వు కొడతావా? కొట్టు.
బాబాయ్
కమాన్ బీట్ మీ యార్.
వద్దు బాబాయ్.
వాణ్ణి నేను కొట్టడం లేదమ్మా, వాణ్ణే నన్ను కొట్టమంటున్నాను. నువ్వేం కంగారు పడక్కర్లేదు. కమాన్. హలో, కొట్టవయ్యా.
వద్దండి.
ఏ సిగ్గా, భయమా, గౌరవమా?
సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన గౌరవం అయి ఉంటుంది.
ఓ పార్థు, మీ పట్నం వాళ్ళు ఇంతేనయ్యా, మహాసున్నితంగా ఉంటారు. అదే నీ వయసులో నేను కొడితే గోడ బద్దలైపోయేది తెలుసా?
ఓసారి కొట్టేటిపోయా పార్థు, లేకపోతే వాడు వదలడు.
Come on beat.
ఏంటి జాలి చూపిస్తున్నావా? రాయి, స్టోన్, హిట్ మీ హార్డ్ యార్. Come on come on come on come on. అరే కమాన్ మ్యాన్, హిట్. ఏంటి దీనికి కూడా సెంటిమెంటే? You silly. కొట్టవయ్యా, అడుగుతావేంటి?
Outfield will be a lot faster now than it was in the morning. And he goes after that one, and it's six.
Hmm.
Just using the pace of the bowler. Well, what a hit.
Oh.
Shoaib Akhtar fast and furious, allowing uh, the batsman that width and